చాలా డిఫరెంట్ డిజైన్. ఇది చూడండి పళ్ళు చూడండి డిజైన్, కలర్ రేంజ్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ హెవీ రిచ్ పళ్ళు ఐటమ్ చూడండి. Friend, welcome back to Meraj Textile. So ఈరోజు కూడా నీకు చాలా బెస్ట్ వెరైటీ బెస్ట్ క్వాలిటీ తీసుకొచ్చిన. సో స్కిప్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనది ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మీరు కొత్త అప్డేట్ వచ్చినా ఉంటాయి నీకు ఎప్పుడు కానీ. మీరు ఇంకా మార్కెట్లో రేట్ కంపేర్ చేస్తే తక్కువ నుంచి తక్కువ ఎప్పుడు కానీ మనది వీడియోస్లో ఆఫర్స్ ఉంటాయి నీకు. ఇంకా మనది షాప్ అడ్రస్ రావాలి నీకు హైదరాబాద్ వచ్చిన తర్వాత చార్మినార్ రైల్వే టైం చూస్తే రైట్ సైడ్లో పత్తర్గట్టి కమాన్ ఉంటాయి. దాని లోపల వచ్చి ఆర్జే మార్కెట్ ప్లాటినా టవర్, ఇది మనది షాప్ అడ్రస్ ఉంది. సో స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, విజిట్ చేసినా మాత్రం మేము దానిపైన కూడా కాల్ చేయి. ఆన్లైన్ బుకింగ్కి కూడా అదే నంబర్స్ ఉంది, వాట్సాప్ నంబర్. సో ఐటమ్ చూపిస్తా చూడండి వన్ బై వన్. చాలా తక్కువ నుంచి తక్కువ నీకు ఆఫర్ రేట్ ఐటమ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఐటమ్ మంచి light weight butter scotch fabric ఉంది నీకు. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. దీనిలో నీకు ట్వంటీ పైన డిజైన్స్ ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి నీకు పళ్ళు, చాలా కలర్ డిజైన్స్ ఉంటుంది. ఇది చూడండి, ఇలాగా ఫోర్ ఫోర్ పీస్ కలిపి సిక్స్టీన్ పీస్ దాకా నీకు బండల్ ఉంటాయి దీనిలో. కంపల్సరీ ఎలాగా బండల్ టు బండల్ తీసుకోవాలి ఇది ఆల్ ఐటమ్స్. ఇది చూడండి ఆల్ డిజైన్స్ మీరు ఇలాగా ఇది చూపిస్తున్నా మాత్రం ఇంకా వేరే చాలా డిజైన్స్ ఉంది దీనిలో. ఇది చూడండి ఎలాగా ప్రైస్ వచ్చేసి only one seventy five rupees, నూట డెబ్బై ఐదు రూపాయలు. కటింగ్ కూడా ఫుల్ కటింగ్ ఉంటుంది, కటింగ్ కూడా తేడా రాదు. ఫ్యాబ్రిక్ కూడా బెస్ట్ నెంబర్ వన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ మంచి డోలా ఫ్యాబ్రిక్లో సీక్వెన్స్ వర్క్ డిజైన్ ఉంది నీకు. ఇది చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ పళ్ళు, ఫుల్ శారీ మిడిల్లో చూడండి sequence work, zero sequence work work ఉంది నీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్ ఇది ఉంది. ఎస్పెషల్లీ వ్యాలెట్ యూనిఫామ్ నీకు. ఇది చూడండి కలర్ రేంజ్ కూడా మినిమం ఎయిట్ పీస్ తీసుకోవాలి దీనిలో కన్ఫర్మ్ బుకింగ్. మన ఐటెంలో కలిపి చేసి తీసుకుంటే మాత్రం నీకు సిక్స్ పీస్ కూడా తీసుకోవచ్చు. మినిమం సింగిల్ ఐటమ్కి ఎయిట్ పీస్ బుకింగ్ బుకింగ్ ఉంటుంది. ఇది చూడండి ఎస్పెషల్లీ యూనిఫామ్ ఐటమ్ వ్యాలెట్. దీనిలో నీకు కలర్స్ కూడా కావాలా, కలర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఎలెవెన్ రూపీస్, మూడు వందల పదకొండు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మాస్ షిఫాన్లో మంచి నీకు త్రీ డీ బార్డర్. ఇది చూడండి, ఇది వచ్చేసి నీకు పళ్ళు, ఇది బ్లౌజ్ ఉంటుంది. దీనిలో చాలా డిజైన్స్ ఉంది నీకు.
ఇది చూడండి కలర్ రేంజ్. ఇలాగ ఎయిట్ పీస్ దాకా ప్రతి డిజైన్లో మ్యాచింగ్ సెట్ ఉంది. డిజైన్ కూడా చూస్తే చాలా డిజైన్స్ ఉంది మీకు. ఇది చూడండి వన్ బై వన్ డిజైన్, మీరు ట్వంటీ దాకా డిజైన్స్ ఉంటాయి. ఇది వీడియో మాత్రం నీకు కొన్ని డిజైన్స్ పెడుతున్నా. ప్రైస్ వచ్చేసి only two eighty nine rupees, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఏమైనా టూ డిజైన్స్ కలిపి కూడా తీసుకోవచ్చు. సిక్స్టీన్ పీస్ పన్నెండు పీస్ మీరు సింగిల్ సింగిల్ డిజైన్ కూడా కావాలో తీసుకోవచ్చు. ఓన్లీ రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్లో మంచి ఫైల్ డిజైన్ చూడండి, చాలా బాగా ట్రెండింగ్ ఉంది ఆన్లైన్లో ఈ డిజైన్ కూడా మీరు. ఇది వచ్చేసి నీకు పళ్ళు ఉంది హెవీతో ఫైల్. ఇది చూడండి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది పళ్ళుకి కూడా. ఇది చూడండి చాలా బెస్ట్ రన్నింగ్ డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, మ్యాచింగ్ కూడా దీనిది. ఇట్లా డోలా ఫ్యాబ్రిక్లో online trending all designs available ఉంటాయి మనది షాప్లో. మీరు స్క్రీన్ పైన నంబర్ ఉంది, దానిపైన మీరు కాల్ చేయి, ఆల్ డిజైన్స్ కూడా పంపిస్తా. ఇంకా మనది ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఆల్ వీడియోస్ పంపిస్తుంది మీకు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రతి వీడియోలో ఐటమ్స్ ఉంటుంది. ఇది చూడండి ఆల్ డిజైన్స్ మీరు చాలా డిఫరెంట్ ఉంది. చీకు బేస్ కామన్ ఉంటుంది. ఇంకా చాలా ట్రెండింగ్ డిజైన్స్ కూడా డోలాలో అవైలబుల్ ఉంది. ఇది చూడండి ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్, రెండు వందల అరవై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి చాలా fancy Jimmy Choo item, full heavy Swarovski work. చూడండి చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, ఒరిజినల్ మిర్రర్ పైన చూడండి. ఇది వచ్చేసి ఫుల్ శారీ డిజైన్, పళ్ళు వచ్చి ఇది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్కి కూడా కట్ వర్క్ హ్యాండ్స్ ఉంటుంది. చూడండి full sari design. Colour range కూడా చూడండి చాలా డిఫరెంట్ ఉంది మీకు దీనిలో. ఇది చూడండి కలర్ రేంజ్. ఈ స్టైల్ ఐటెంలో ఇంకా చాలా వెరైటీ కూడా ఉంటుంది. ఇది చూడండి ఆల్ కలర్స్. ఇలాగా ఎయిట్ పీస్ దాకా పౌచ్ ప్యాకింగ్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఎలెవెన్ రూపీస్, ఐదు వందల పదకొండు రూపాయలు.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి చాలా బాగా క్రేజ్ ఉంది ఈ డిజైన్కి కూడా. డోలా ఫ్యాబ్రిక్లో మంచి వీవింగ్ జైకాట్ బార్డర్. ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, ఫుల్ శారీ డిజైన్. ఫ్యాబ్రిక్ కూడా నీకు చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ ఐటమ్ ఉంది. ఇది చూడండి బ్లౌజ్, చూడండి డిజైన్, కలర్ రేంజ్ కూడా చూడండి చాలా డిఫరెంట్ ఉంది నీకు. చూడండి ఇలాగా మ్యాచింగ్, ఇలాగా ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ దీంట్లో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో మంచి రెడీమేడ్ బ్లౌజ్ ఐటమ్ చూడండి. ఇది ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ నీకు ప్యూర్ వెయిట్లెస్. మనది షాప్లో అన్ని ఆల్ బ్రాండ్ ఐటమ్ ఉంటాయి ఇప్పుడు కానీ నీకు. ఇది చూడండి ఎలాగా రెడీమేడ్ బ్లౌజ్. ఇది చూడండి కలర్ రేంజ్ కూడా మీరు చాలా డిఫరెంట్ ఉంది. ఇట్లా స్టిచ్ బ్లౌజ్లో ఇంకా చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది చూడండి ఆల్ కలర్స్ ఎయిట్ పీస్ దాకా కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది నీకు. ప్రైస్ వచ్చేసి only three thirty five rupees, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి టూ గ్రామ్ గోల్డ్లో చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఆర్ ప్రైస్ కూడా నీకు చాలా తక్కువ నుంచి తక్కువ రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఆర్ స్టాక్ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది దీనిది. ఇది చూడండి, ఫాస్ట్గా బుక్ చేస్తే ఎలాంటి ఐటమ్ ఫాస్ట్ దొరుకుతాయి నీకు. ఇది హెవీ రిచ్ పళ్ళు చూడండి డిజైన్. ఇది చూడండి బ్లౌజ్. ఈ ఐటెంలో ఆన్లైన్లో ఏం నడుస్తుంది ట్రెండింగ్లో ఆల్ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది చూడండి colour range, only four piece matching set ఉంది నీకు. ఇది చూడండి ఇంత హెవీ బార్డర్ ఉంది. ఇది చూడండి ఈ డిజైన్ కూడా చూడండి, శాంపుల్ కోసం నీకు ఈ డిజైన్ కూడా పెడుతున్నా. బటర్ఫ్లై డిజైన్ ఉంది నీకు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇది మూడు డేస్ వరకు నీకు మనదే షాప్లో నైన్ హండ్రెడ్ థౌజండ్ ప్లస్ దాకా కూడా అమ్మిన ఐటమ్ ఇది. ఇప్పుడు ఆఫర్ పెట్టి నీకు త్రీ డేస్కి సెవెన్ ఫిఫ్టీ, ఏడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి మంచి లైస్ బార్డర్లో బనారస్ లైస్. దీనిలో చాలా డిజైన్స్ ఉంది, లైట్ అండ్ డార్క్. ఇది చూడండి హాఫ్ వైట్ బేస్లో బనారస్ లైస్ వచ్చి డిఫరెంట్ డిజైన్.
ఇది చూడండి బ్లౌజ్, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఉంది నీకు. ఇది చూడండి కలర్ రేంజ్ దీనిలో కూడా. దీనిలో ఇంకా డార్క్ రేంజ్ మోడల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా మనది ఛానల్లో మీరు కమెంట్స్ కూడా చేయాలి, ఎలాంటి అప్డేట్ ఇవ్వాలన్నా, ఇంకా జో మనది వెరైటీ ఎలా నచ్చినా, రేట్ ఎలా నచ్చినా ఆ కూడా మీరు కమెంట్ చేయండి. ఇంకా ప్రైస్ వచ్చేసి దీనిది only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి మాస్ షిఫాన్లో చాలా డిఫరెంట్ డిజైన్. ఇది చూడండి, పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి నీకు. చూడండి ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి నీకు మంచి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో digital print design plus sequence work. చూడండి వర్క్ కూడా మీరు చూడండి. దీనిలో కూడా కలర్ చార్ట్ డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది నీకు. ఇది చూడండి, ఓన్లీ సిక్స్ పీస్ దాకా బాక్స్ ప్యాకింగ్ ఐటమ్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ టెన్ రూపీస్, మూడు వందల పది రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి హెవీ డిజిటల్ ప్రింట్లో మంచి వీవింగ్ బార్డర్. చూడండి ఈ ఐటమ్ కూడా మీరు. ఇలాంటి ఫ్యాబ్రిక్లో చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. మరి బాగా క్రేజ్ ఉంది ఇప్పుడు ఎట్లాంటి గ్యాప్ బార్డర్లో. చూడండి హెవీ పళ్ళు వచ్చి the blouse ఉంది, ఇది ఫుల్ శారీ డిజైన్. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ ఇలాగా only six piece matching set. ఇది చూడండి ఆల్ కలర్స్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మంచి వీవింగ్ జైకాట్ బార్డర్, ఇంకా జరీ లైన్స్ కూడా ఉంది దీనికి. చూడండి చాలా డిఫరెంట్ డిజైన్. ఇది చూడండి బ్లౌజ్ ఫుల్ శారీ డిజైన్. ఇంకా టూ సైడ్ కూడా మంచి జైకాట్ వీవింగ్ సాటిన్ బార్డర్ ఉంది. ఇది చూడండి వచ్చేసి పళ్ళు. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ ఇలాగా ఎయిట్ పీస్ దాకా పౌచ్ ప్యాకింగ్ ఐటమ్ ఉంటాయి.
ఇది చూడండి ఆల్ కలర్స్. ప్రైస్ వచ్చేసి only three seventy nine rupees, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి మల్టీ బేస్లో చాలా డిఫరెంట్ వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్ చూడండి. మిడిల్లో ఇంకా సాటిన్ జరీ లైన్స్ కూడా ఉంది మీకు, సాటిన్ లైన్స్. ఇంకా బ్లౌజ్ వచ్చేసి మంచి వర్క్ బ్లౌజ్. ఇది చూడండి బ్లౌజ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ ఉంది. ఇది చూడండి కలర్ రేంజ్ కూడా చాలా డిఫరెంట్, చాలా బాగా క్రేజ్ ఉంది ఈ ఐటమ్కి కూడా నీకు. ఇది చూడండి ఆల్ మల్టీ కలర్స్ మీరు ఓన్లీ సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది. ఇది చూడండి ప్రైస్ వచ్చేసి only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి మాస్ షిఫాన్లో మంచి వీవింగ్ బార్డర్ ఐటమ్. ఇది చూడండి శారీ డిజైన్ చూడండి, మంచి two side silver zari weaving ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది చూడండి బ్లౌజ్, ఈ ఫుల్ శారీ డిజైన్ చూడండి. కలర్ రేంజ్ కూడా చాలా డిఫరెంట్ కలర్ రేంజ్ ఉంది మీకు. ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా సాఫ్ట్ ఉంది. ఇది చూడండి ఆల్ కలర్స్. ఇలాగ ఎయిట్ పీస్ దాకా పౌచ్ ప్యాకింగ్ సెట్ ఉంటాయి. ఇది చూడండి ఆల్ కలర్స్. ప్రైస్ వచ్చేసి only three sixty five rupees, మూడు వందల అరవై ఐదు రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ విస్కోస్ ఐటమ్ ఉంది. ఇది చూడండి జార్జెట్, ప్యూర్ విస్కోస్ జార్జెట్. ఇది ఫ్యాన్సీ పళ్ళు ఉంటాయి. టజల్స్ కూడా చూడండి, ఫుల్ శారీ మిడిల్లో హెవీ వీవింగ్ జరీ. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. బ్లౌజ్ వచ్చేసి చూడండి బ్లౌజ్ మంచి వీవింగ్, ఇంకా జేకార్డ్ వీవింగ్ కూడా ఉంది నీకు, జరీ వీవింగ్ కూడా ఉంది దీనిలో. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ ఇలాగా సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉంది దీనిలో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్, తొమ్మిది వందల యాభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మంచి వీవింగ్ బార్డర్లో క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది చూడండి హెవీ ఐటమ్ ఉంది, హెవీ రీచ్ పళ్ళు ఐటమ్. చూడండి బ్లౌజ్ వచ్చేసి చాలా డిఫరెంట్ హెవీ బ్లౌజ్. ఇది చూడండి బ్లౌజ్ కూడా మీరు. చూడండి కలర్ అయితే దీనిలో. చూడండి ఆల్ కలర్స్, చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ నైంటీ రూపీస్, తొమ్మిది వందల తొంభై రూపాయలు. ఇది ఐటమ్ చూస్తే మీరు ఇది ఒరిజినల్ జరీ ఐటమ్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ ప్యూర్ జార్జెట్ క్రేప్ ఉంది. ఇది మిడిల్లో ఫుల్ ఇది ఫైల్ కాదు, జరీ ఐటమ్ ఉంది. షోరూమ్ వెరైటీ ఐటమ్ ఉంటుంది. ఇది చూడండి బ్లౌజ్ కూడా నీకు హెవీ బ్లౌజ్, స్టోన్ వర్క్ కూడా దీనిలో ఐటమ్ ఉంది. ఇది ఐటమ్ చూసినా మీరు ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.